హాయ్ అండి, అందరికీ నమస్కారం. స్టూడెంట్లకి వన్ బై వన్ అలా చెప్తున్నానండి. రైట్ సైడ్ తిప్పుతూ లెఫ్ట్ సైడ్ ఇసురులు, లెఫ్ట్ సైడ్ తిప్పుతూ రైట్ సైడ్ ఇసురులు చెప్తున్నాను. కర్రసాము అనేది వన్ బై వన్, వన్ బై వన్ చెప్తున్నాను. ఒకరు 15 రోజులు అవుతుంది, ఒకరు 10 రోజులు అవుతుంది, అలాగే నెల 10 రోజులు అయ్యే వాళ్ళు కూడా ఉన్నారు. ఎవరు ఇంట్రెస్ట్గా నేర్చుకుంటే వాళ్ళకి తొందరగా వస్తుంటుంది కర్రసాము అనేది. దాన్ని బట్టి క్లాసులు పెడుతున్నాను. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఓ శక్తి, ఓ సాంప్రదాయం మన కర్రసాము. ఈ రోజు నుండి మనం కలిసి ఒక కొత్త ప్రయాణం మొదలు పెడుతున్నాం, మన కర్రసాము. ఇది కేవలం నృత్యం కాదు, ఇది మన ఆత్మ యొక్క అనుభూతి. అందరినీ ఆహ్వానిస్తున్నాం ఈ ప్రయాణంలో భాగ్యమవ్వాలని. గ్రామ వీధుల్లో ప్రతిధ్వనించే కర్రల డమరుకం, ఈ స్వరం వినగానే మనసు లోయలో కలిసిపోతుంది. కర్రసాము అంటే కేవలం ఆట కాదు, ఇది ఒక పండుగ, అది ఒక శక్తి, అది ఒక భక్తి, అది ఒక సమైక్యత. ప్రతి కర్ర ఢీకొన్న ప్రతిసారి మనలోని శక్తిని మేల్కొలిపే అనుభూతి. ప్రతి అడుగు ఒక నృత్యం, ప్రతి తాళం ఒక ప్రార్థన. సాయంత్రం అస్తమయ్యే సూర్యుడి కింద గ్రామ యువకులు, యువతులు ఒకటే కర్రలతో ఆడే ఈ ఆట మన సంస్కృతికి అద్దం పట్టినట్టిది. ఇది కేవలం శారీరక శక్తి కాదు, ఇది మనసు లయ, మనకు శక్తి. ఎదుటివాడు శత్రువు కాదు, సహజీవి. ఎదుటివాడు పోటీదారు కాదు, సహనర్తకుడు. ఈ ఆటలో ప్రతి తాళం, ప్రతి దెబ్బ, ప్రతి అడుగు మనమంతా ఒకటే అని చెప్పే భాష. మన పూర్వీకులు ఇచ్చిన ఈ సంప్రదాయం నేటికీ మనకు కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది. తాళానికి తాళం, ఆత్మకు ఆత్మ. శబ్దం వినిపిస్తుందా? కర్రల ఢమరుకం. ఇది కేవలం శబ్దం కాదు, ఇది మన శక్తి యొక్క స్వరం. ప్రతి అడుగు భూమిని తాకినప్పుడు ఆ శక్తి ఆకాశం వరకు వెళ్తుంది. ప్రతి తాళం దేవుడికి చేరుతుంది. కర్రసాము అంటే కేవలం ఆట కాదు, ఇది ఒక యజ్ఞం. ఇది భక్తి, శాంతి, సమైక్యత యొక్క రూపం. ఇక్కడ ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు అది ప్రశ్న కాదు. ఇక్కడ మనమంతా ఒకటే. మన పూర్వీకులు ఇచ్చిన ఈ నృత్యం మనలో ధైర్యాన్ని పెంచుతుంది, మనలో ఐక్యతను నింపుతుంది, మనలో విశ్వాసాన్ని పెంచుతుంది. మన సాంప్రదాయం జయహో, మన కర్రసాము జయహో.